సూపర్ అన్న, సూపర్ అంటే సూపర్ మూవీ. ఆ ఇప్పుడే దేవరా చూసి వస్తున్నా. మూవీ మాత్రం చాలా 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 బాగుంది. ఎన్టీఆర్ గారు ఫైనల్లీ ఆ రాజమౌళి కర్స్ అనేది బ్రేక్ చేయగలిగారు. కొరటాల శివ గారిని నమ్మి, కొరటాల శివ గారి ప్రీవియస్ మూవీని మైండ్ లో పెట్టుకోకుండా ఆయన్ని నమ్మినందుకు కొరటాల శివ గారు కూడా న్యాయం చేశారు. ఇంకా రాజమౌళి కర్స్ లేదు, మిత్ లేదు, ఇంకా ఏ హీరోకి కూడా ఉండకూడదని అనుకుంటున్నది. సో మూవీకి హైలైట్స్ వచ్చేసి ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్ ఇదే చెప్తా. ఎందుకంటే తండ్రి కొడుకు, తండ్రి కొడుకు, తండ్రి కొడుకు, ఎవరిని మించి ఎవరు అని చూసుకునే టైంలో మనకి ఒకరిని మించి ఒకరు కనిపిస్తారు. సో అదే సినిమా మొత్తం N T R pure one man show. Saif Ali Khan, Srikanth, Prakash Raj గారు వీళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళకి తగ్గ క్యారెక్టర్స్ వచ్చాయి, కానీ స్క్రీన్ ప్రెజెన్స్ అంత లేదు. Pure dominance NTR. Anirudh గారి బీజిఎం సాంగ్స్ యాడెడ్ చాలా ప్లస్ పాయింట్ అవి మాత్రం. కొరటాల శివ గారు చూపించిన ప్రపంచంలోకి తీసుకెళ్లి ఆయన బీజిఎం వదిలితే మనం దానిలో మై మర్చిపోయాం అంతే. ఫైట్ సీక్వెన్సెస్ మాత్రం చాలా చాలా బాగున్నాయి అన్న. ఎందుకు అంటే ఇటు ల్యాండ్ మీద ఉన్నాయి, అటు వాటర్ లో ఉన్నాయి. దేనికి తగ్గట్టు దానికి ఫైట్ సీక్వెన్స్ ప్లాన్ చేశారు, దేనికి తగ్గ బీజిఎం కూడా దానికి వదలడం జరిగింది. హీరోయిన్ రోల్ ఏం లేదన్న, ఆడ ఏం లేదు, వచ్చింది గ్లామర్ చూపించింది వెళ్ళిపోయింది అంతే. ఆ సాంగ్ లో చెప్పినట్టు చుట్టంలో వచ్చింది, చుట్టంలో వెళ్ళిపోయింది అంతే. సైఫ్ అలీ ఖాన్ రోల్ కూడా చాలా చిన్నగా ఉంది. అంటే మీకు సినిమా మొత్తం ఎన్టీఆర్ గారి డామినెన్స్, ఎన్టీఆర్ గారి స్క్రీన్ ప్రెజెన్స్ ఉండడం వల్ల ఆ సైఫ్ అలీ ఖాన్ గారికి అంత స్కోప్ కనిపించలేదు. ఆయన యాక్టింగ్ గురించి అఫ్ కోర్స్ చెప్పక్కర్లే, బాగుంటుంది. బట్ ఏంటంటే ఈ సినిమాలో స్కోప్ దొరకలేదు, స్క్రీన్ ప్రెజెన్స్ అనేది లేకుండే. కానీ సైఫ్ అలీ ఖాన్ గారి డబ్బింగ్ మాత్రం సింక్ అవ్వలేదు అస్సలు. సో దానివల్ల ఆడియన్స్ కొంచెం డిస్కనెక్ట్ అవ్వచ్చు అంతే. కొరటాల శివ గారు కొరటాల శివ గారు ఇంతకు ముందు సినిమాలకి ఈ సినిమాకి తేడా ఏంటి అంటే, సినిమాలో ఒక మెసేజ్ పెడతారు, ఒక మెసేజ్ పెడుతూనే మనకి మంచి కమర్షియల్ సినిమా చూపిస్తుండే. కానీ ఈ మూవీలో మాత్రం pure commercial entertainment, pure you know audience కి కావాల్సిన మాస్ మసాలా యాంగిల్స్ అన్ని కవర్ చేశారు.